Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళ ఒంగోలు కోడెలు, ఎద్దుల బండి లాగుతూ పోతున్న ఒంగోలు కోడెలు అయితే రైతు అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ దగ్గర కోరుకొండ నుంచి ఫ్రెండ్స్. మరి రైతు పేరు వచ్చేసి దొర. వీటినైతే అమ్ముతున్నారు. మొన్న రీసెంట్గా జరిగిన సంక్రాంతి అందాల పోటీల్లో ఇవి ప్రథమ బహుమతిని, అందాల పోటీల్లో ప్రథమ బహుమతిని అయితే కైవసం చేసుకోవడం జరిగిందంట. అలాగే వీటితో పాటు బండలాగుడు పోటీల్లో థర్డ్ ప్రైజ్ అయితే కైవసం చేసుకున్నాయట ఫ్రెండ్స్. మరి రీసెంట్గానే జతపళ్ళకు వచ్చాయట. అంతకుముందు పాలపళ్ళ కోడెదూడల నుంచి జతపళ్ళకు వచ్చి కూడా ఈ మధ్యనే వచ్చాయట ఫ్రెండ్స్. మరి వీటి కాస్ట్ కూడా బాగానే చెప్తున్నారు, నాలుగు లక్షల యాభై వేలు, ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మంచిగా మేపేటోళ్ళు దొరికితే వీటిని తగ్గించి కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మీకు కావాలంటే వీటి పనితనం కూడా బాగుందంట ఫ్రెండ్స్. మరి సైజ్ అయితే భారీగా చెప్తున్నారు వాళ్ళైతే, మళ్ళీ అరవై ఐదు సైజు ఉండొచ్చు అని అంటున్నారు, కానీ నమ్మశక్యం అయితే కాదు, తెలిసి వాళ్ళకైతే అవగాహన లేనట్టుంది ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు సైజు వివరాలు ఒకసారి ఖచ్చితంగా తెలుసుకొని చూసుకోవచ్చు, వారిని అడగండి ఒకసారి మళ్ళీ. ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే వాళ్ళ నెంబర్ ఉంది స్క్రీన్ మీద, దొర six three zero one three two four zero two three. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.